సో గైస్, అరవై ఒకటేళ్ళుగా ఆ ప్రదేశంలో మంట మండుతూనే ఉంది. అది ఒక పట్టణం. ఆ పట్టణంలో మనుషులు ఎవరు కూడా ఉండరు. అది క్రమంగా దయ్యాల పట్టణంగా గుర్తింపు తెచ్చుకుంది. అది ఎక్కడ ఉంది అంటే అమెరికాలోని పెన్సిల్వేనియాలో ఆ విచిత్రమైన పట్టణం ఉంది. అది Centralia అనే పట్టణం. అక్కడ అరవై ఒకటి ఏళ్ళుగా మంట మండుతూనే ఉండటం ఒక విశేషం. ఒకప్పుడు ఆ పట్టణంలో ప్రజలు నివసించేవారు. కానీ కొన్ని కారణాల వలన ఆ పట్టణాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకనేది తెలుసుకుందాం. సెంట్రాలియాలో అక్కడక్కడ ఇల్లు ఉంటాయి, కానీ మనుషులు ఉండరు. చుట్టూ చెట్లు, రోడ్లు ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ ఈ నిశ్శబ్దంగా ఉండటం వలన భయాందోళనగా కూడా ఉంటుంది. అందుకే దానికి గోస్ట్ టౌన్గా అయితే పేరు వచ్చింది. కానీ ఆ ప్రదేశంలో భూగర్భంలో మండుతున్న జ్వాల అనేది ఒక ప్రత్యేకం. ఇంతకీ దాని సంగతి ఏమిటంటే, నిజానికి Centralia అనేది ఒక మైనింగ్ టౌన్. పంతొమ్మిది వందల అరవై రెండు ముందు ఇది చాలా బిజీ ప్రాంతం. అక్కడ పనిచేసే కార్మికులు అక్కడే నివసించేవారు. అలాగే అక్కడే పని చేసుకుంటూ జీవనం కూడా సాగించేవారు. కానీ ఒకరోజు పంతొమ్మిది వందల అరవై రెండు మే నెలలో ఒక్కసారిగా సైరన్లు అయితే మారుమోగాయి. కార్మికులకు ఒక చేదు వార్త వచ్చింది. భూమి లోపల నుండి కొన్ని వేల అడుగుల లోతుల జ్వాలాగ్ని చెలరేగిందని, గనుల్లోకి వస్తుందని అధికారులు అయితే కార్మికులకైతే తెలిపారు. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోమని అధికారులు అయితే ఆదేశించారు. స్థానికంగా నివసించే వారు చాలామంది కూడా వెళ్ళిపోయారు. ఆ మంట ఇప్పటికీ కూడా మండటం విశేషంగా అయితే మారింది. అయితే ఇక మిగిలిన ప్రజలంటారా, పద్దెనిమిది వందల తొంభైలో అక్కడ రెండు వేల ఏడు వేల మంది ఉండగా పంతొమ్మిది వందల ఎనభై నాటికి వెయ్యి మందిగానే ఉండడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాటికి నలుగురు మాత్రమే ఉంటున్నారు. అక్కడ భూమి పగులులాగా చీలడం జరుగుతుంది. ఒకసారి పర్యటనకు వచ్చిన పన్నెండేళ్ల అబ్బాయి ఆ నెర్రలో పడ్డాడు. కానీ అతనికి ఏమీ జరగలేదు కాబట్టి సరిపోయింది. అందువలన అధికారులు పర్యటనకు రావద్దని అయితే తెలిపారు. అందుకే అక్కడ ఉండటం చాలా ప్రమాదంగా మారింది. అందుకే అక్కడ ఎవరు కూడా కనిపించరు.